హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. రైతు బంధుకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ని తుమ్మల నాగేశ్వర్ మంత్రి గారు ఇవ్వడం అనేది జరిగింది. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఎకరానికి ఏడాదికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది ఈ కాంగ్రెస్. అయితే దీనికి సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక అప్డేట్ ఇవ్వడం అనేది జరిగింది. జూలై నెల నుంచి ప్రతి ఎకరానికి 7,500 రూపాయలు ఇస్తామని వారు తెలియజేశారు. ఇప్పటికే రుణమాఫీ ప్రక్రియ కూడా పూర్తి కావస్తున్నది. దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు కూడా మొదలు పెడుతున్నామని చెప్పేసి వారు తెలియజేస్తున్నారు. అయితే ఎవరైతే రైతులు కౌలుకు తీసుకున్నటువంటి వారు ఉన్నారో వాళ్ళ పరిస్థితి ఏమిటి అని ఒక జర్నలిస్ట్ అడిగినటువంటి సందర్భంలో, మీరు ఎవరి భూమి అయితే చేస్తున్నారో ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి మీరు ధృవీకరణ పథకము, మీరు కౌలు చేస్తున్నట్టు ఒక ధృవీకరణ పథకము, ఒక సంతకము మీరు ఒక పేపర్ రూపంలో తీసుకొని గ్రామ పంచాయతీలో సమర్పించి ఉన్నత అధికారికి ఇచ్చినప్పుడు వారు వెరిఫికేషన్ చేసి కౌలు రైతులకి డబ్బులు వేయడం అనేది జరుగుతుందని చెప్పేసి వారు తెలియజేయడం అనేది జరిగింది. అయితే జూలై నెల మొదటి వారం నుంచి మూడవ వారం వరకు ఈ రైతు బంధు, దీనిని రైతు భరోసాగా పేరు మార్చడం అనేది జరిగింది. ఈ డబ్బులను 1 నుంచి మూడవ వారం లోపు జూలై నెలలో వేస్తామని చెప్పేసి ఒక స్పష్టత ఇవ్వడం అనేది జరిగింది.